దేవరకద్ర నియోజకవర్గ కేంద్రంలో దేవరకద్ర ఎమ్మెల్యే శ్రీ జి మధుసూదన్ రెడ్డి సౌజన్యంతో నియోజకవర్గ పరిధిలోని దేవరకద్ర, కౌకుంట్ల, చిన్నచింతకుంట మండలాలకు సంబంధించిన 10వ తరగతి విద్యార్థులకు ఇంపాక్ట్ సంస్థకు చెందిన మోటివేటర్స్ తో నిర్వహించిన మోటివేషనల్ క్లాసెస్ కార్యక్రమంలో పాల్గొన్న నియోజకవర్గ శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీఎంఆర్ మాట్లాడుతూ విద్యార్థులు ఎలాంటి ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా ఏకాగ్రతతో చదువుకోవాలని, 10వ తరగతిలో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించాలని కోరారు. 10వ తరగతిలో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేస్తామని పేర్కొన్నారు. విద్యార్థులు పరీక్షలు సమీపిస్తున్న సందర్భంగా ఎలాంటి ఒత్తిడికి గురికావద్దన్నారు. ఎన్ఆర్ఐలు గోపీనాథ్ రెడ్డి గారు, అమర్ రెడ్డి గారు మరియు టీపీసీసీ అధికార ప్రతినిధి గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారు మరియు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ఉద్యోగస్తులు ఎదుర్కొంటున్న సమస్యల మీద ప్రభుత్వం దగ్గర పోరాటం చేస్తూ వాళ్ళకి సంబంధించిన సమస్యలన్నీ కూడా పరిష్కరించాలనే లక్ష్యంతో ఈరోజు ఉద్యోగస్తుల కోసం పనిచేస్తున్న హర్షవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా మా మండల పార్టీ అధ్యక్షులు, ముఖ్యంగా మీడియా మిత్రులు, అదేవిధంగా ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు, అదే కాకుండా మీ ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు, ఇక్కడికి విచ్చేసిన Kaukuntla, Devarakadra, Chinnachintakunta high schools, government and private high స్కూల్స్లలో చదువుతున్న 10th class students అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. పూర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో నన్ను అప్రోచ్ అయిన వాళ్ళకి చాలా మందికి నేను సహాయం చేయడం జరిగింది. నా వల్ల నేను మొత్తమే చదివించకపోవచ్చు, చాలా మంది డ్రాప్ అవుట్స్ అయిన వాళ్ళకి చాలా మంది చదివించే దానికి నేను సహకారం అందించిన చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాను. చాలా మంది నాకు కొందరు మిత్రులు నా సలహా ఇచ్చారు, అన్న ఇట్లా సేవా కార్యక్రమాలు సమాజాన్ని సేవ చేస్తున్నా మంచిగా ఉంది, మీలాంటి వాళ్ళు పాలిటిక్స్ లోకి వస్తే చాలా బాగుందని, మీరు పాలిటిక్స్ లో రావాలని చెప్పేసి మా మిత్రులు నాకు సలహా ఇవ్వడం వల్ల నేను పాలిటిక్స్ లోకి రావడం జరిగింది. పాలిటిక్స్ లోకి వచ్చిన రోజు నుంచి కూడా నేను చేస్తున్న పనులు, నేను సహాయపడుతున్న విధానం కూడా చాలా మందికి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు. తెలంగాణ నుంచి నేను, నాతో పాటు ఇంకొక ఇద్దరు మాత్రమే ఉన్నారు. మిగతా 93 మంది ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు. అంటే వాళ్ళు కొంచెం ఫైనాన్షియల్ స్ట్రాంగ్ ఉన్నారు కాబట్టి వాళ్ళు అందరూ కూడా కోచింగ్ తీసుకుంటున్నారు. మన ప్రాంతం నుంచి ఎవరు లేరు, నేను ఇంకా నాతో పాటు ఒక్కలే ఉన్నారు. ఆ రోజు హైయర్ స్టడీ సర్కిల్ కోచింగ్ తీసుకునేటప్పుడు నేను కొంత భయపడాల్సి వచ్చింది. అరే మన ప్రాంతం వాళ్ళు ఎవరు లేరు, వీళ్ళతో మనం తట్టుకోగలమా, ఈ కాంపిటీషన్ మనం రీచ్ కాగలమని చెప్పేసి. కానీ నేను ధైర్యంగా ఆ రోజు ఆ కోచింగ్ సెంటర్ అటెండ్ అయిన తర్వాత ఫస్ట్ టైం ప్రిలిమ్స్ రాస్తే నేను ఇంకొక వ్యక్తి ఇద్దరమే క్వాలిఫై అయినాం ప్రిలిమ్స్ లో. అంటే ఒకసారి ఆలోచన చేయండి, వాళ్ళు భయపడిన తర్వాత 6th to 10th, 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు వడ్డేమన్ హై స్కూల్లో చదువుకున్న వ్యక్తి నేను. మీకు తెలుసుకోవాలి ఇంకొకటి, ఆ వడ్డేమన్ హై స్కూల్కు 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ప్రతిరోజు 3 కిలోమీటర్లు నడుచుకుంటా పోయి చదువుకున్న వ్యక్తిని. అంటే చాలా ఛాలెంజెస్ మీకు తెలుసు. నడుచుకుంటా పోయి మా దగ్గర అక్కడ వాగు ఉంటుంది ఒకటి, వాగు వర్షాకాలం అయితే వాగు, అప్పుడు వాగు వస్తే వాగు దాటడంలో కూడా ఇబ్బందులు ఉంటుండే. అయినా కూడా కష్టపడి రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళి స్కూల్లో చదువుకొని.
ఆ స్కూల్లో చదువుకొని ఈరోజు ఈ స్థాయికి రావడం జరిగింది. 10th class అక్కడ చదివిన తర్వాత, అంటే నేను చదివిన గవర్నమెంట్ స్కూలే కాబట్టి చాలా మంది టీచరు కావాలని చాలా మంది, ఎందుకంటే అందుబాటులో ఉండాలి, ఇక్కడ ఈజీ కదా, బీఈడి చేస్తే అయిపోతుంది, ఇక్కడనే ఉండాలి, ఇక్కడే ఉండి బీఈడి చేసి టీచర్ ఉద్యోగం వస్తే ఉద్యోగం చేసుకుంటే చాలని కాడికి ఆలోచన ఉంటుంది. కానీ నాకున్న పరిస్థితి ఏంటంటే నేను ఆర్థికంగా పెద్ద ఉన్నతంగా, మా కుటుంబానికి ఉన్నతంగా ఉన్న కుటుంబమే కాదు, కానీ నా తల్లిదండ్రులు నన్ను ప్రోత్సహించారు. ఆ రోజు నేను ఎంత చదివినా ఎక్కడ చదివినా చదివించడానికి వాళ్ళు కష్టపడ్డారు, చదివించడానికి కూడా వాళ్ళు వెనకడుగు వేయలేదు. కాబట్టి నేను ఆ రోజు గోల్ నిర్ణయించుకున్నాను, ఖచ్చితంగా నేను హైదరాబాద్ పోయి లా చేయాలి, అడ్వకేట్ కావాలి. నేను అడ్వకేట్ ప్రాక్టీస్ అంటే అడ్వకేట్ లా చదువుకుంటేనే నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినా. చాలా మంది సివిల్స్ ప్రిపేర్ అయ్యారు, అంటే పెద్దగా చాలా మంది ఆలోచన చేస్తారు సివిల్స్ ప్రిపేర్ కావాలని. అప్పుడు నేను 95, నేను 1995 గురించి మాట్లాడుతాను.